హల్లెలూయా. బైబిల్ గ్రంథంలో ఇంకొక వ్యక్తి ఉన్నాడు. ఏం జరిగిందో తెలుసా? ఇక వినండి. రెండో వ్యక్తి అడ్డుపడ్డాడు. రెండో వ్యక్తి అడ్డుపడ్డాడు. నేను సొదొమ గొమొర్రా, అందరూ సరి మాటనండి. సొదొమ గొమొర్రా నేను వాళ్ళ జీవిత అసలు వాళ్ళ పరిస్థితి ఎలా ఉందంటే పాపం పాపం పాపం, లోకం లోకం లోకం. ఆ పట్టణాన్ని నేను సమీపించి దాన్ని నాశనం చేద్దాం అనుకున్నాను అన్నాడు దేవుడు. హల్లెలూయా. నాశనం చేస్తా ఊరికే కూర్చో, ఊరికే నువ్వు నాశనం చేస్తా ఉంటే ఊరికే కూర్చుంటానా అన్నాడు. ఎవరు? చేతులైతే స్తోత్రం చెప్పండి. నువ్వు నాశనం చేస్తుంటే కూర్చొని చూస్తా ఉన్నావు ప్రభువా? లేదు లేదు లేదు. అతనే అబ్రహాము అడ్డుపట్టాడు. హల్లెలూయా. ఈ రెండోది మనం ధ్యానం చేస్తాం. ఎవరో తెలుసా? అబ్రహాము అని అందరూ ఒకసారి అబ్రహాము. దేవుడు అన్నాడు, ఇదిగో సొదొమ గొప్ప మొరది, అసలు పాపం భయంకరం, విచ్చలవిడి జీవితం, ఒక ఐగుప్తులాగా ఉండిపోయింది. నేనేం చేయబోతున్నాను తెలుసా? దాన్ని నాశనం చేయబోతున్నాను అన్నాడు. హల్లెలూయా. ప్రభువా నువ్వు నాశనం చెయ్యి, నువ్వు నాశనం చేస్తే నేను ఊరుకోనయ్యా, అడ్డుపడతాను అన్నాడండి. హల్లెలూయా. ఆది కాండం 18వ అధ్యాయము, ఆది కాండం 18వ అధ్యాయము, ఆది కాండం 18వ అధ్యాయము 20వ వాక్యం. ఆది కాండం 18వ అధ్యాయము ఎంత చదువు? ఆది కాండం 18:20. చదివాళ్ళు ఉన్నారా?
మరియు
అమ్మ చదువు.
మరియు యెహోవా సొదొమ గొమొర్రాలను గూర్చిన మొర గొప్పది గనుకను,
ఆ మొర గొప్పది కనుక,
వాటి పాపము
వాటి పాపము బహు భారమైనది కనుకను దేవుడు అని నేను దిగిపోయి
భారమై నేను దిగిపోయి నా యొద్దకు వచ్చిన ఆ మొర చొప్పుననే వారు సంపూర్ణముగా చేసిరో లేదో చూచెదను.
ఆ ఆ ఆ ఆ ఆ
చెయ్యని యెడల నేను తెలుసుకొందుననెను. ఆ మనుషులు అక్కడ నుండి తిరిగి సొదొమ వైపుగా వెళ్ళిరి.
ఆ ఆ ఆ
అబ్రహాము ఇంకా యెహోవా సన్నిధిని నిలుచుండెను.
ఆ ఆ ఆ అమ్మ అక్కడ ఆగండి.
అప్పుడు అబ్రహాము సమీపించి ఇట్లనెను,
ఇగో దేవుడు ఇదంతా చెప్పాడు కదా, ఏ మాట? ఈ యొక్క మొత్తం ఈ పారాగ్రాఫ్ అంతా మనం చదివాం. ఇగో సొదొమ గొమొర్రా గొప్ప పాపం, భయంకరంగా ఉన్నారు. ఆ ప్రజలు భయంకరంగా ఉన్నారు. ఆ పట్టణస్తులు ప్రజలు భయంకరంగా ఉన్నారు. అసలు ఆ ప్రజలు మొర ఎంత గొప్పదంటే, వారి పాపం ఎంత భయంకరమైన జీవితం అంటే, నేను ఇంకా నాశనం చేయబోతున్నాను అన్నాడు. హల్లెలూయా. ఇదంతా అబ్రహాముకి వినపడింది. అబ్రహాం ఇప్పుడు దేవుని సన్నిధికి వచ్చి అంటాడు, ఏమంటాడు చూడండి ఇప్పుడు 23 నేను చదువుతున్నా చూడండి, 23.
దుష్టులతో కూడా
అప్పుడు అబ్రహాము సమీపించి ఇట్లా నేను దుష్టులతో కూడా నీతిమంతులు నాశనము చేయుదువా?
దుష్టులతో పాటు ఎవరున్నారు?
నీతిమంతులు.
దుష్టులతో పాటు ఎవరున్నారు?
నీతిమంతులు.
పాపులతో పాటు ఎవరున్నారు?
నీతిమంతులు.
పరిశుద్ధులు ఉన్నారు. ఇప్పుడు దుష్టులు ఉన్నారు, నీతిమంతులు ఉన్నారు. ఇప్పుడు దుష్టులను నాశనం చేసేస్తే నీతిమంతులు కూడా.
నాశనం అయిపోతారు.
ఇప్పుడు అబ్రహాం అంటున్న అదే మాట, దుష్టులతో కూడా నీతిమంతులు కూడా నాశనం చేసేస్తావా? కింద మళ్ళా చదువుతున్నా చూడండి, 24 వచనం.
ఆ పట్టణంలో 50 మంది నీతిమంతులు దానిలో
ఆ పట్టణంలో ఒకవేళ 50 మంది నీతిమంతులు ఉండిన వల్ల దానిలో ఉన్న 50 మంది నీతిమంతుల నిమిత్తం ఆ స్థలమును నాశనం చేయగా కాయవా?
ఆ స్థలమును నాశనం చేయ.
Praise the lord. మాట అర్థమైందా మీకు ఇక్కడ? ఆ పట్టణంలో 50 మంది నీతిమంతులు ఉన్నారయ్యా, 50 మంది నీతిమంతులు ఉన్నారు. ఆ 50 మందుల నిమిత్తమన్నా, ఆ 50 మంది నీతిమంతుల నిమిత్తమన్నా ఆ ఊరు నాశనం చేయకుండా ఉంటావా?
ఆ స్థలం ఆ ఊరు నాశనం
ఆ 50 మందిని చూసయ్యా. తర్వాత చూడండి మళ్ళా చేసి ఆ ఆ
ఆ చొప్పున చేసి దుష్టులతో కూడా నీతిమంతులను చంపుట నీకు దూరమవును గాక.
ఆ
నీతిమంతుని దుష్టునితో సమముగా ఎంచుట నీకు దూరమవును గాక.
ఉమ్ ఉమ్ ఆ
సర్వలోకమునకు తీర్పు తీర్చువాడు న్యాయము చేయడా అని చెప్పినప్పుడు యెహోవా సొదొమ పట్టణములలో 50 మంది నీతిమంతులు నాకు కనపడిన యెడల వారిని బట్టి ఆ స్థలమంతటిని కాయుదుననెను.
ఆ ఆ ఆ 26 దేవుడు అంటున్నాడు, ఆ ఆ ఆ ఆ ఆ హల్లెలూయా. ఆ 50 మంది నీతిమంతులు బట్టి ఆ స్థలం అంతా ఏం చేస్తాను?
అందుకు అబ్రహాము
అందుకు అబ్రహాము, ఇదిగో ధూళియు బూడిదనైనా నేను ప్రభుతో మాట్లాడి తెగిస్తున్నాడంట. 50 మంది నీతిమంతులు ఒకవేళ ఐదుగురు తక్కువైతే, అబ్బా ఫస్ట్ ఏమన్నాడు అబ్రహాము?
ఐదుగురు 50
ఇప్పుడు 50 మందిలో 5 తక్కువైతే మరి దేవుడితో అబ్రహాము అసలు ఎలా అసలు డిస్కషన్ సంభాషణ జరుగుతుంది చూడండి. 50 మంది నీతిమంతులు ఉంటే ఆ నీతిమంతుల నిమిత్తం నాశనం చేయకుండా ఆ పట్టణం కాపాడతావా? ఇప్పుడు 50 మందులు ఇంకో మాట అన్నాడు, 5 తక్కువైతే, చదవండి, 50 మంది నీతిమంతులలో ఒకవేళ ఐదుగురు తక్కువైతే, ఐదుగురు తక్కువైనందున ఆ పట్టణం అంతా నాశనం చేస్తావా అని అడిగాను.
ఐదుగురు తక్కువైతే, ఐదుగురు తక్కువైన
అందుకు ఆయన అక్కడ 45 నాకు కనబడినల్లా నాశనం చేయనన్ను.
అక్కడ 45 కనబడిన నాశనం చేయను. అతడు ఇంకా ఆయనతో మాట్లాడుచు, ఒకవేళ అక్కడ 40 మంది కనబడుదురేమో, ఆయన ఆ 40 మందిని బట్టి నాశనం చేయక యుందునని చెప్పగా, అతడు ప్రభు కోపపడిన యెడల నేను మాట్లాడెదను.
ఇంకా మాట్లాడుచు, ఒకవేళ 40 మంది ఉంటే కనబడతానన్నప్పుడు ఆ 40 మందిని బట్టి నాశనం చేయక చెప్పగా
ఒకవేళ అక్కడ 30 మందిని కనబడుదురేమో అన్నప్పుడు అక్కడ 30 మంది నాకు కనబడిన యెడల నాశనం చేయననెను.
30 మంది నాకు కనబడదురేమో అనినప్పుడు ఆ ఆ ఆ ఆ ఆ
అందుకు అతడు, ఇదిగో ప్రభుతో మాట్లాడ తెగించి తిని, ఒకవేళ అక్కడ 20 మంది కనబడుదురేమో అని అనినప్పుడు ఆయన ఆ 20 మందిని బట్టి
ఆ ఆ ఆ ఆ ఆ ఆ నాశనం చేయకుందుననగా
నాశనం చేయకుందును అనగా అతడు ప్రభు కోపపడిన యెడల ఇంకొక మారే మాట్లాడెదను.
నేను ఇంకొక మారు మాట్లాడేది. ఆ ఆ
ఒకవేళ అక్కడ 10 మంది కనబడుదురేమో అనినప్పుడు ఆయన ఆ 10 మందిని బట్టి నాశనం చేయక యుందుననెను.
ఆ ఆ ఆ ఆ
యెహోవా అబ్రహాముతో మాట్లాడుట చాలించి వెళ్ళిపోయెను.
ఆ ఆ
అబ్రహాము తన ఇంటికి తిరిగి వెళ్ళిపోయెను.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రసాదం పాలు నిన్ను నాశనం చేస్తానంటున్నాడు ప్రభు. Ramavarappadu పట్టణాన్ని, మన భారతదేశాన్ని నాశనం చేస్తానంట అయ్యా. అడ్డుపడి అంటున్నాడు అబ్రాహాము, అడ్డుపడి అన్నాడు. 50 మంది ఉన్నారు, అందులో నీతిమంతులు ఉన్నారు, దుష్టులు కూడా ఉన్నారయ్యా. పాపులు ఉన్నారు, పరిశుద్ధులు ఉన్నారు, వాళ్ళు కూడా నాశనం చేసేస్తావా? దుష్టులు ఉంటే నాశనం చేసేస్తారు, మరి నీతిమంతులు ఉన్నారు. అలా జరుపుకుంటూ ఇప్పుడు 40 మంది ఉంటున్నారు, 30 మంది ఉన్నారు, 20 మంది ఉంటే, ఒకే 10 మంది ఉంటే, 5గురు ఉంటే అసలు ఎలా కొలుచుకున్నా అంటే దేవుడు చెప్పే ప్రతిదానికి అబ్రాహాము ఏం చేస్తా తెలుసా? అడ్డుపడుతున్నాడు. అంటే దేవుడేమో నాశనం చేసేద్దాం అంటున్నాడు, దేవుడేమో పడగొట్టేద్దాం అంటున్నాడు. ఇక ఆ ప్రజలు వద్దు, ఆ ప్రజలు వినరు, ఆ ప్రజలు మారరు, ఆ ప్రజల మొర గొప్పది. అసలు పాపం, లోకం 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 వాళ్ళు అసలు అంతా చెడిపోయింది. ఆ సొదొమ గొమొర్రా అసలు బహు భయంకరమైంది. నాకు మొర వినబడింది అబ్రాము, నేను ఆ పట్టణాన్ని తగలబెట్టబోతున్నా, ఆ పట్టణాన్ని నాశనం చేయబోతున్నా. అబ్రామ్ అన్నాడు, అయ్యా వద్దయ్యా, నీతిమంతులు ఉన్నారయ్యా, నీతిమంతులు ఉన్నారయ్యా. అడ్డుపడ్డాడు. ఈ రెండో పాయింట్ నేను చెప్పేది ఏంటయ్యా బిడ్డలారా, అబ్బ దేవుడు నాశనం చేద్దాం అనుకున్న పట్టణాన్ని, దేవుడు నాశనం చేద్దాం అనుకున్న పట్టణాన్ని, ఏదైతే దేవుడు నాశనం చేద్దాం అనుకుని తలంచుకున్న పట్టణాన్ని అబ్రాము వెళ్ళి అడ్డుపడి దాన్ని ఆపగలిగాడు. హల్లెలూయా. రెండో మాట చెప్పేది ఏంటయ్యా అంటే, అయ్యా ఈ పట్టణంలో ఎంతమంది ఉన్నారయ్యా, వాళ్ళ బదులు నేను అడ్డుపడుతున్నానయ్యా, వాళ్ళ పాపం నీకు వినపడుతుందయ్యా, వాళ్ళ అతిక్రమం నీకు వినపడుతుందయ్యా, మా ఇంట్లో ప్రభువా ఇలా ఉంటున్నారయ్యా, వాళ్ళని నాశనం చేయమాకయ్యా, వాళ్ళని చంపమాకయ్యా. నైజీరియాలో తెలుసా మీకు? ఇప్పుడు నైజీరియాలో నేను మీకు పెడదాం అనుకున్నా మర్చిపోయా, వెళ్ళేటప్పుడు చూపిస్తాను. నైజీరియాలో ఏం జరిగింది తెలుసా? సేవకులు చంపేశారు మొన్నటి దినాన్ని రియల్ నైజీరియాలో సువార్త చేసే సేవకులు చంపేశారండి నైజీరియాలో. సేవకులు చంపొద్దయ్యా, పరిశు వాళ్ళు లేకపోతే మేము ఎటు వెళ్ళిపోతామయ్యా. సేవకు అయ్యా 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 సేవకులు వెళ్ళిపోతున్న వాళ్ళ కోసం అడ్డుపడతానయ్యా, పరిశుద్ధులు వెళ్ళిపోతున్నారయ్యా. దుష్టుల్ని నాశనం చేస్తానంటున్నావే, దుష్టులతో పాటు నీతిమంతులు కూడా ఉన్నారయ్యా అక్కడ. నా మాట అర్థమైందండి? అర్థమైందా నా మాట? దుష్టులు ఉన్నారయ్యా. ప్లీజ్ వినండి వర్తమానం, ఎంతో ప్రయాసతో చెప్తున్నాను ఈ వర్తమానం. నేను మీకు నాకు నొప్పి వస్తున్నా కానీ నేను మీకు ఏం తెలియకుండా నేను చెప్తున్నాను, ప్రకటిస్తున్నాను వర్తమానం.
దుష్టులు ఉన్నారయ్యా, కరెక్టే, నువ్వు కానీ నేను చెప్పేది కాదనట్లా, నీతిమంతులు కూడా ఉన్నారయ్యా. 50 మందికి తగ్గితే, 40 మందికి తగ్గితే, 30 మంది తగ్గితే, 20 మంది తగ్గితే, 10 మంది, అసలు ఎక్కడి నుంచి అంటే దేవుడు అబ్రహాము ఎలా మాట్లాడంటే ఒక ఫ్రెండ్గా అతన్ని గూజాడాడు. అయ్యా ఒక్కసారికి అడ్డుపడతారు, నన్ను చూడు, నన్ను చూడు, నన్ను చూడు, నన్ను చూడు, నన్ను చూడు. దేవుడు జనాంగమా వినండి, మీరు చచ్చిపోదాం అనుకున్నప్పుడు, మీరు పాపంలో పడిపోతున్నప్పుడు, మీరు ఎటొకటి వెళ్ళిపోతున్న పడిపోతున్నప్పుడు, మీ వెనుక తట్టి దేవుడు నాశనం చేస్తున్నప్పుడు, నీ భక్తిహీనతను చూసి, నీలో ఉన్న లోక సంప్రదాయం చూసి దేవుడు ఎప్పుడు తీసుకెళ్ళిపోదాం అనుకున్న దేవుడు ఏం చేస్తున్నాడు తెలుసా? నన్ను చూసి, దేవుడు ప్రార్థనా బృందాన్ని చూసి, దేవుడు నాలాంటి వ్యక్తిని చూసి, మీ చేతులు ఎత్తటం చూసి ఏం జరుగుతుందో తెలుసా? నీ మీదకి రావలసిందంతా ఆగిపోతుంది. దైవజనుడు అడ్డుపడుతున్నాడు.
హల్లెలూయా.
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 సొదొమ గొమొర్రా విషయంలో దైవజనుడైనటువంటి అబ్రహాము అడ్డుపడ్డాడు. మా నాన్న ఏం చేయనీకయ్యా, మా నాన్నకి శాపం రానీకయ్యా, మా పిల్లలకి శాపం రానీకయ్యా, ఈ ప్రసాదం పలంతా శాపం రానీకయ్యా, కీడులు రానీకయ్యా, దుర్మార్గాలు రానీకయ్యా, ఈ యాక్సిడెంట్లు జరగనీకయ్యా, ఫ్లైట్లు కూలిపోతున్నాయి అయ్యా, కూలిపోనీకయ్యా. అందులో దుష్టులు ఉన్నారు, నీతిమంతులు కూడా ఉన్నారయ్యా, పాపులు ఉన్నారు, పరిశుద్ధులు కూడా ఉన్నారయ్యా. పరిశుద్ధులు కూడా నాశనం చేసేస్తావయ్యా. చెయ్యకయ్యా, చెయ్యకయ్యా. అడ్డుపడగలవా? అడ్డుపడగలవా? ఈ రెండో ప్రశ్న, రెండో దానికోసం దేవుడు అడ్డుపడగలవా? దేవుడు నాశనం చేద్దాం అనుకుంటా దాన్ని వెళ్ళి అడ్డుపడగాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
మీకు అర్థమైందని అర్థమవుతుందా వర్తమానం? నాశనం చేద్దాం అనుకున్న వ్యక్తి, ఇగో ఈ వ్యక్తి, నేను ఎంతోమందిని చూసా కొంతమంది. ఈ వ్యక్తి చావు బతుకులో ఉన్నాడు. ఈ వ్యక్తి చచ్చిపోదాం అనుకున్నాడు. దైవజనుడు వెళ్ళి, సేవకుడు వెళ్ళి అతను మంచం మీద ఉన్నప్పుడు, వాడు బాగోలేనప్పుడు, బలహీనుడిగా ఉన్నప్పుడు సేవకుడు వెళ్ళి అతని కోసం అడ్డుపడ్డాడు. ఇప్పుడు ఏం జరుగుతుందో తెలుసా? అడ్డుపడ్డ వ్యక్తిని మర్చిపోయాడు. అడ్డుపడ్డ వ్యక్తిని మర్చిపోయాడు. నీ కోసం అడ్డుపడ్డ వ్యక్తిని మర్చిపోతే ఎలా? నాశనం చేద్దాం అనుకున్నా నిన్ను నరకగ్నిలోకి వెళ్ళిపోతున్నారు, నువ్వు మంచం మీదకి ఎక్కుతావని, నువ్వు లోకంలో పడిపోతున్నా, నువ్వు దైవజనుడు అడ్డుపడుతున్నాడు.
హల్లెలూయా.
ఏ పట్టణం నువ్వు పాడు చేద్దాం అనుకుంటున్నావో ప్రభువా, నీవు ఏ పట్టణాన్ని పాడు చేద్దాం అనుకుంటున్నావో ప్రభువా, ఆ పట్టణాన్ని పాడు చేయకయ్యా, నేను అడ్డుపడతానయ్యా, ప్లీజ్ అయ్యా. ఇప్పుడు ఆ పట్టణం ఎవరి ద్వారా కాపాడబడింది?
అబ్రహాము ద్వారా.
ఎవరి ద్వారా కాపాడబడింది?
అబ్రహాము ద్వారా.
ఎవరి ద్వారా దేవుడు నాశనం చేయకుండా ఆగిపోయాడు?
అబ్రహాము ద్వారా.
ఎవరిని చూసి ఆగాడు? ఎవరిని బట్టి ఆగాడు?
అబ్రహాము అబ్రహాము.
నిన్ను బట్టి దేవుడు ఆగడా? నిన్ను బట్టి దేవుడు చేయడా? నిన్ను బట్టి దేవుడు చూడడా, చేయడా? హల్లెలూయా. నేను చెప్తున్నా వినండి, ఏ నాశనమైతే జరగబోతుందో గ్రామాల్లో, ఏ కీడులు జరగబోతున్నాయో, ఏ విపత్తులు జరగబోతున్నాయో, ఓ thank you lord. ఏదైతే జరగబోతుందో, ఏ విపత్తులు, ఏ సూచనలు అయితే జరగబోతుందో నీ ఇళ్లలో, నీ కుటుంబంలో, నీ జీవితంలో ఏది జరగబోతుందో అది దేవుడు ఆపగలగాలంటే నువ్వు అడ్డుపడగలగాలి.
హల్లెలూయా.
సేవకులు విందనుకున్నారు, నాశనం అయిపోతున్న గ్రామాలు ఉన్నాయ్యా, పాడైపోతున్న గ్రామాలు ఉన్నాయ్యా, పాడైపోతున్న ప్రజలు ఉన్నారయ్యా, మా ఫ్రెండ్స్ పాడైపోతున్నారయ్యా, వాళ్ళని నాశనం చేయకయ్యా, వాళ్ళని అడ్డుపడతానయ్యా, నేను అడ్డుపడతానయ్యా, నేను నన్ను చూడయ్యా. నిన్ను బట్టి దేవుడు ఆపగలుగుతాడు, నిన్ను బట్టి మీ నాన్న మార్చగలుగుతాడు.
హల్లెలూయా.
హల్లెలూయా. అడ్డుపడగలగండి. ఈరోజు రెండో మాట, ప్రాంతాల కోసం అడ్డుపడదాం. అతని పేరు నాకైతే ఐడియా లేదు కానీ, జాన్ నాక్సో చార్లెస్ పిన్ను ఎవరైతే నాకైతే ఐడియా లేదు కానీ, అతను చేసిన ప్రార్థన ప్రపంచ పటం మ్యాప్ వేసుకొని, ఈ దేశాన్ని నాకు ఇస్తావా నన్ను తీసుకుంటావా, నాకు ఇస్తావా నన్ను తీసుకుంటావా, ఈ ప్రపంచాన్ని నాకు ఇస్తావా, ఈ పట్టణాన్ని నాకు ఇస్తావా తీసుకుంటావా, అడ్డుపడ్డాడండి ఆ పట్టణం కోసం. పట్టణం పట్టణం దేవుడు ఇచ్చేసాడండి. మరి మనం ఎందుకు అడ్డుపడలేకపోతున్నాం? ఈ చిన్న చిన్న దోమలకి ఇట్లకి అట్లకి శిష్యు కూడా కొడుతున్నాయి, మాకు కూడా, నాకు కింద కొడుతున్నాయి. నిన్ను మర్చిపోదాం ఒక సమయం, నిద్ర మర్చిపోదాం ఒక సమయం. ఒక నిద్ర వస్తే వెళ్ళని చక్కగా కడుక్కోండి రండి, మంచి ప్రత్యక్షతను పోగొట్టుకోమాకండి. దేవుని వాక్కు విడుదల అవుతున్నా కానీ నువ్వు నిర్లక్ష్యం ఉంటే ఎవరు నువ్వేం చేయలేరు. నీకు నాశనం అయిపోతున్న గ్రామాలు తెలియదా? తెలుసా? కొన్ని కుటుంబాలు నాశనం అయిపోతున్నాయి తెలుసా నీకు? తెలుసా తెలియదా? ఈ కుటుంబం పాడైపోతుంది తెలుసా తెలియదు? తలపైకి తెలియని వర్తమానం. మీ చుట్టాల్లో ఒక కుటుంబం పాడైపోతుంది తెలుసా? తెలుసా? మీ అమ్మమ్మల కుటుంబం, మా వాళ్ళ కుటుంబం, మా నాన్నమ్మల కుటుంబం, మా అమ్మమ్మల కుటుంబం, మా రక్త సంబంధులు, మా చుట్టాలు, మా అక్కల కుటుంబం అంత అన్యులయ్యా. నాశనం చేయకయ్యా, నాశనం చేయాలి. ఎందుకంటే వాళ్ళ మొర గొప్పది, వాళ్ళ విగ్రహారాధన గొప్పది, అదంతా వినబడిపోతుంది దేవుడికి, పాపం కనిపించేస్తుంది.
అడ్డుపడతావా? దేవుడు అబ్రహాం లాంటి వాళ్ళ కోసం దేవుడు చూస్తున్నాడు ఈ రెండో ఇప్పుడు ఈ సమయంలో. మొదటిగా చెప్పాను, అడ్డుపడితే దేవుడు రాజ్యం కట్టబడేది, సాతాను రాజ్యం కూలిపోద్ది. ఒక దానియేలు వల్ల అడ్డుపడితే మనం మాట్లాడుకున్నాం. ఈ రెండోది అబ్రహాము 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 అడ్డుపడ్డాడు. దేనికి అడ్డుపడ్డాడయ్యా? దేనికి అడ్డుపడ్డాడమ్మా? నాశనం అయిపోద్ది, నాశనం చేస్తారని చెప్తే నేనేం చేయను, నేనేం చేయను అంటున్నావు. ఈ రోజుల్లో వినండి, వినండి చెప్తున్నా, ఈ రోజుల్లో మనోళ్ళు ఎలా ఉన్నారంటే పాడైపోతున్నారా. ఏం చేయనన్నా, వాడు అటు వెళ్ళిపోతున్నాడమ్మా, ఏం చేయను? మందిరానికి రావట్లే, ఏం చేయను? వాక్యం చదువుతా, ఏం చేయను? పరిశుద్ధాత్మ అభిషేకం పొందమంటే ఏం చేయను? నాశనం అయిపోతుంది ఆత్మీయత, ఆత్మీయత కుష్టు భ్రష్టత్వం పట్టిపోతుంది, ఆత్మ అంతరంగ పురుషుడు చచ్చిపోతున్నాడు. ఏం చేయను, ఏం చేయను, ఏం చేయను? ఏ అడ్డుపడచ్చు కదా, అతని ఆత్మ కోసం అడ్డుపడవచ్చు కదా. 50 మంది కోసం, 40 మంది కోసం, 10 మంది కోసం, 30 మంది కోసం, ఆఖరికి 10 మంది కోసం అడ్డుపడ్డాడు అబ్రహాము. ఏది తలంచాడో, ఏది చెయ్యాలనుకున్నాడో అతన్ని చేయనివ్వకుండా చేస్తాడు దేవుడు. వచ్చేసాడు దారిలో. ఏయ్ ఏంటి నాశనం చేస్తావా? అమ్మో చంపేస్తావా? వద్దు వద్దు, నేనున్నా అంటాను. మీ కుటుంబాల కోసం ఈరోజు నిజంగా అడ్డుపడతాయి. ఈ వాక్యం మీకు నిజంగా టచ్ అవుతాయి కనుక, మీ ఇంట్లో తాగుబోతులు, మీ ఇంట్లో సిగరెట్ కాల్చేవాళ్ళు, మీ ఇంట్లో ఇంకా ఎవరెవరు ఉన్నారు, దేవునికి లోబడిన వాళ్ళు, అపోస్తుల బోధలోకి రాని వాళ్ళు, ఉపదేశ క్రమంలోకి రాని వాళ్ళు, లోక సంబంధంగా ఉండేవాళ్ళు, నువ్వు అడ్డుపడగలిగితే కనుక, నువ్వు అడ్డుపడగా ఉంటే కనుక వాళ్ళు మరలా తిరిగి వస్తారు.
హల్లెలూయా.
దేవుడు చేస్తాడు, దేవుడు నడిపిస్తాడు, పక్షపాతిగా దేవుడు చేస్తాడు. ఎందుకు దేవుడు చేయడు? చేస్తాడు దేవుడు. నువ్వు ఎక్కడ అడ్డుపడుతున్నావమ్మా? ఎక్కడ అడ్డుపడుతున్నావు? ఏ పట్టణం కోసం అడ్డుపడుతున్నావు? మా భారతదేశంలో, మా ప్రపంచంలో నాశనం చేయగయ్యా ప్రపంచాన్ని. ఇజ్రాయెల్ దేశం నాశనం అయిపోతుందయ్యా. ఇజ్రాయెల్ దేశం నాశనం అయిపోతుందయ్యా, నేను అడ్డుపడతానయ్యా. అమెరికా నాశనం అయిపోతుందయ్యా. నైజీరియా నాశనం, అదర్ కంట్రీస్ నాశనం అయిపోతున్నాయి అయ్యా. అయ్యా యూరోప్ ఈ దేశాలు, ఈ కంట్రీస్ నాశనం అయిపోతున్నాయి. ఈ పట్టణాలని కాపాడుకుని ఒక అబ్రహాంలాగా లెగగలవా? లెగగలవా?
నిలబడగలవా? నీకు తెలిసిన కొన్ని పట్టణాలు ఉన్నాయి, నీకు తెలిసిన కొన్ని గ్రామాలు ఉన్నాయి, నీకు తెలిసిన ఉన్నాయి కొన్ని గ్రామాలు. అమ్మాయిని అబ్బాయిని చంపేస్తున్నారయ్యా, ఈడ్చుకుపోతున్నారయ్యా, ఫ్యాన్కి ఉరేసుకుందామని చచ్చుతారయ్యా, ఆత్మహత్య చేసుకుంటున్నారయ్యా. ఆత్మహత్య చేసుకుందామని ఎక్కుతాడు. నీ ప్రార్థన నిలబడాలి.
హల్లెలూయా.
నేనంటాను నీ పాటన్న ఒక వ్యక్తిని ఆపగలగాలి.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా. సుడిగాలిలోనైనా చెడివానలోనైనా ఆరిపోదులే నీవు వెలిగించిన దీపము, నీవు
వెలిగించిన దీపము,
నీవు వెలిగించిన దీపము, నా దీపము యేసయ్యా నీవు వెలిగించినావు. ఈ పాట ఏదో అండర్స్టాండింగ్ వచ్చి భార్య భర్తలు చచ్చిపోతూ వెళ్తున్నారు. సముద్రంలో చచ్చిపోతే వద్దు జీవితం, ఈ బ్రతుకొద్దిక నాకు చచ్చిపోతూనే వెళ్తుంటే ఆ రోజుల్లో దైవజనులు మహానుభావులు, ఆ మహాగణుడు, ఉపదేశకుడు, ఆ ప్రవక్త, ఆ పరిశుద్ధుడు ఆ బలిపీఠం మీదకి పాట పాడుతున్నాడంట. ఆరిపోదులే నీవు వెలిగించిన దీపము, ఆరని హోరులో ఆరిన నేలపై నా ముందు వెలసితివే సైన్యములకు అధిపతివై, ఆరని హోరులో ఆరిన నేలపై నా ముందు వెలసితివే
సైన్యములకు అధిపతివై,
పరాక్రమశాలివై నడిచావు కాపరిగా, పరాక్రమశాలివై నడిచావు కాపరిగా. నా దీపాన్ని ఆర్పే వాళ్ళు ఎవరు? ఎక్కడ ఆ శబ్దం వినపడుతుంది సముద్రంలో. ఆ స్వరం వినుకుంటూ స్వరం వినుకుంటూ పరిగెత్తింది భార్య భర్తలు ఇద్దరు. నా దీపం ఆరిపోదు, వెలిగించే వ్యక్తి ఒకడు ఉన్నాడు. ఆ రోజు వెళ్ళి ఆ ఒక్క రాత్రి ప్రసంగం ద్వారా, పాట ద్వారా, ఆ వ్యక్తిని ఒక పాట ద్వారా యూటర్న్ జరిగింది అక్కడ, యూటర్న్ జరిగింది.
హల్లెలూయా.
దేవుని బిడ్డ, మన House of Pentecost ఎలా ఉండాలని నా వేదన, నా ఆక్రాందన, నా భారం, నా మంట, నా విధానం ఏంటో తెలుసా?
హల్లెలూయా.
ఒక పాట ద్వారా నా ప్రజలు అడ్డుపడగలగాలి, వాక్యం ద్వారా అడ్డుపడగలగాలి, మన సమర్పణ ద్వారా అడ్డుపడగలగాలి, మన ప్రతిష్టత ద్వారా అడ్డుపడగలగాలి.
ఆమేన్. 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 ఆమేన్.
ఆ నాశనం అయిపోతున్న గ్రామాల్లో అడ్డుపడి సంఘంలోకి తీసుకొచ్చి వాళ్ళ రక్షణలోకి నడిపించి దేవుడు తట్టుకుని తెప్పాలి.
ఆమేన్.
అదే కదా ప్రసవ వేదన, అదే కదా ఈ ఆన్లైన్, అదే కదా ఈ భక్తి కోసం చేద్దామేకా అయ్యా. అబ్రహాంలాగా నిలబెట్టయ్యా నన్ను. ఏ పట్టణాలు నాశనం అయిపోతున్నాయి, ఏ సొదొమ గొమొర్రా నాశనం అయిపోతుంది, మరి ముఖ్య దీనికోసం చేద్దాం. ఒక్క నిమిషం. ఈ ప్రసాదం పాడు ఎక్కడ నాశనం అవ్వకూడదయ్యా. ఈ ప్రసాదం వల్ల ప్రజలందరూ హౌస్ ఆఫ్ పెంతెకోస్తుకి రావాలయ్యా. సండే స్కూల్ పిల్లలతో సహా నాశనం అవ్వకూడదయ్యా. సండే స్కూల్ పిల్లలు కూడా నాశనం అవ్వకూడదు, ఎవ్వరు నాశనం అవ్వకూడదయ్యా, ఎవ్వరు నాశనం అవ్వకూడదయ్యా. నాశనం అని నేను అడ్డుపడతానయ్యా.
హల్లెలూయా.
హల్లెలూయా. ఆ పాత్ర కోసం ఇప్పుడు రెండోసారిగా దేవుడు ఎదురు చూస్తున్నాడు. నన్ను ఒక అబ్రహంలాగా మార్చాయి. తెలిసినా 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 అలా ఉండమాక. నాశనం అయిపోతుంది పట్టణం, నాశనం అయిపోతున్నాడు ఒక వ్యక్తి. ఏమి నాశనం అయిపోతున్నాడు? లోక నాశనం అవ్వట్లేదా? త్రాగుడికి నాశనం అవ్వట్లేదా? జుడాయిజాలకి నాశనం అవ్వడం లేదా? గంజాయికి నాశనం అవ్వడం లేదా? తాగి తాగి మా వాళ్ళు పడిపోతారయ్యా. తాగి తాగి మా నాన్న పిల్లలంటే కూడా ఉంచుకుంటాను. తాగి తాగి ఎలా పడిపోతాడో కూడా మాకు తెలియదు. పని చేసి చేసి వచ్చిన డబ్బులన్నీ తాగి తాగి సరిపోతుంది, వాళ్ళు పట్టించుకొని ఉండదు. అలా ఎంతమంది లేరంటారు. నువ్వు ఎందుకని అడ్డుపడలేకపోతున్నావు? నీవు ఒక్కడు అడ్డుపడలేవా? మా నాన్న తాగి, మా అన్న తాగి, చాలా మందిలో తాగి తాగి ఆ కైనీళ్ళు వేసుకొని ఆ గుట్కాలు నమిలి నలిమి పాడైపోతున్న నాశనం. కిడ్నీలు, లివర్లు, గుండెలు. నా ఎప్పుడు చచ్చిపోతాడో తెలియదయ్యా. అట్ట అంత చచ్చిపోక మునిపే నేను అడ్డుపడతానయ్యా, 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 అడ్డుపడతానయ్యా. ప్రాంతాలు నాశనం అయిపోతున్నాయ్యా.
పట్టణాలు తగలబడిపోతున్నాయి అయ్యా, మనుషులు నాశనం అయిపోతున్నారు స్వామి, మనుషులు పాడైపోతున్నారయ్యా. అడ్డుపడతాను అబ్రాహాము అడ్డుపడతానయ్యా. లెగ్గలవా? ఇక లెగ్గగలవా? లేచి నిలబడదామా? లేచి నిలబడదామా? అయ్యా అడ్డుపడతానయ్యా నేను. పాడైపోతున్న పట్టణాలు, నాశనం అయిపోతున్న ప్రజల కోసం అడ్డుపడతానయ్యా నేను. తగలబడిపోతున్న ప్రజలయ్యా, నాశనం అయిపోతున్న ప్రజల కోసం అడ్డుపడతానయ్యా. ఇక టక్కుమ లేచి నిలబడి ఇక నీ చేతులెత్తి దేవుణ్ణి వేడుకో అయ్యా. అయ్యా అయ్యా అయ్యా, పట్టణాలు, గ్రామాలు, వీధులు నాశనం అయిపోతున్నాయ్యా. నాశనం అవ్వకుండా నేను అడ్డుపడతానయ్యా, నేను అడ్డుపడతానయ్యా, నేను అడ్డుపడతానయ్యా. నేను ఇప్పుడే ఈ సమయంలో నేను అడ్డుపడతాను.